కుట్టి అయితే బస్తీ వాళ్ళందరినీ కలిసి బస్తీ వాళ్ళతో జ్యోతమ్మ ఈ ఈ కేసు గురించి వాదించదు అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కుట్టిని అనరాని మాటలన్నీ అంటూ ఉంటారు. ఏందమ్మా నువ్వు ఆ జ్యోతమ్మ తరపున ఆ జ్యోతమ్మ మాకు సపోర్ట్ చేస్తుందని చెప్పి ఆ జ్యోతమ్మ గురించి ఎంత గొప్పగా చెప్పావు, అయినా సరే ఇప్పుడు ఎలా మాట్లాడుతావేంది, అయినా నువ్వు కూడా చదువుకున్న దానివే కదా, అందుకే మమ్మల్ని మోసం చేశావు. ఆ ఒక్క జ్యోతమ్మ కోసం ఇప్పుడు మా అందరి బతుకుల్ని చెడగొట్టాలనుకుంటున్నావా? ఒక్క జ్యోతమ్మ కళ్ళల్లో కన్నీళ్ళు వస్తాయని ఇప్పుడు మా బ్రతుకులు చెడగొట్టాలని చూస్తున్నావా? అసలు మాకు ఈ బస్తీ లేకుండా చేద్దాం అనుకుంటున్నావా? నువ్వు అసలు మనిషివేనా? నువ్వున్నావన్న ధైర్యంతోనే మేము మేము ఎన్నాళ్ళు గుండె ధైర్యం చేసుకొని బ్రతుకుతున్నాం. అలాంటిది నువ్వే ఇలా అంటే ఎలా అమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కుట్టి అయితే ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక కుట్టి నేను ఈ ఈ కేసు గురించి జ్యోతమ్మను వాదించమని అడగను అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న ఒక ఆయన అయితే వీళ్ళు ఇలానే చేస్తారు, వీళ్ళు మనకు మోసం చేశారు, మోసం చేసిన వాళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు, కొట్టండ్రా అంటూ అక్కడ ఉన్న రాళ్ళను తీసుకొని ఒక్కొక్కరు సింహాద్రి తలపై కొడుతూ ఉంటారు. ఇక సింహాద్రికి ఆ రాళ్ళు తగిలి గాయమవుతుంది. అది చూసి అక్కడ ఉన్న గంగవ్వ, కుట్టి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వాళ్ళని ఎంత ఆపినా సరే ఆగరు. ఏ ఇక కొట్టండ్రా, వీళ్ళు మనల్ని మోసం చేశారని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న సింహాద్రి అయితే అమ్మ అంటూ తన తలని పట్టుకొని బ్లడ్ కారుతూ ఉంటే అలా పట్టుకొని ఉంటాడు. అది చూసి కుట్టి అయితే చాలా బాధపడుతుంది. నాయనా నాయనా నీకేం కాదు నాయనా, నేనున్నాను నాయనా, వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి కుట్టి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక సింహాద్రిని వాళ్ళందరూ రాళ్లతో చితగ్గొడతారు. Thanks for watching friends, please subscribe.